పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ ఆధ్వర్యంలో జిల్లాలోని నిరుద్యోగ యువతీ యువకులకు మెగా జాబ్ మేళా కార్యక్రమాన్ని ఈ నెల 24వ తేదీన ONGOLE నగరంలోని దక్షిణ బైపాస్ లో గల శ్రీ నాగార్జున డిగ్రీ కళాశాల నందు నిర్వహిస్తున్నట్లు మెప్మా ప్రాజెక్టు డైరెక్టర్ శ్రీహరి తెలిపారు. ONGOLEలోని నాగార్జున డిగ్రీ కళాశాలలో కళాశాల చైర్మన్ రామ్ ప్రసాద్ తో కలిసి ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పీడీ శ్రీహరి మాట్లాడుతూ నిరుద్యోగ యువతీ యువకులకు ఉపాధి కల్పనలో భాగంగా ఈ మెగా జాబ్ మేళా కార్యక్రమం చేపట్టినట్లు ఆయన తెలిపారు. కళాశాల చైర్మన్ రాంప్రసాద్ మాట్లాడుతూ 10, inter, degree, graduate, post graduate పూర్తి చేసుకున్న అభ్యర్థులు అందరూ ఈ మెగా జాబ్ మేళా నందు పాల్గొనవచ్చునని అన్నారు. ఈ మేళా నందు IT, pharma, health, education వంటి బహుళార్థక కంపెనీల ప్రతినిధులు పాల్గొంటున్నట్లు ఆయన పేర్కొన్నారు. 24వ తేదీ శనివారం ఉదయం 8 గంటలకు ఈ మెగా జాబ్ మేళా కార్యక్రమం ప్రారంభమవుతుందని అన్నారు. అర్హత కలిగిన అభ్యర్థులను ఎంపిక చేసి వారికి అతిథుల చేతుల మీదుగా సర్టిఫికేట్లు ప్రదానం చేయనున్నట్లు ఆయన వెల్లడించారు.
గౌరవ ముఖ్యమంత్రి వారి ఆశయాల మేరకు ఈరోజు నిరుద్యోగ యువతి యువకులకు ఉపాధి కల్పన లక్ష్యంగా ఈరోజు మేము ONGOLE జిల్లాలో మెప్మా సంస్థ ఆధ్వర్యంలో స్కిల్ డెవలప్మెంట్ మిషన్ వారి సహకారంతో మరియు నాగార్జున డిగ్రీ కాలేజ్ వారి సహకారంతో నిరుద్యోగ యువతి యువకులకు ఈరోజు మెగా జాబ్ మేళా రేపు ఉదయం శనివారం ఉదయం 8 గంటలకి ప్రారంభించడం జరుగుతున్నది. కావున ప్రకాశం జిల్లాలోని నిరుద్యోగ యువతి యువకులందరూ రేపు ఉదయం 8 గంటలకి నాగార్జున డిగ్రీ కాలేజ్ నందు వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరడం అనేది. ఈ మెగా ఉద్యోగ జాబ్ మేళా సంబంధించి సుమారు 40 కంపెనీలు పాల్గొంటున్నాయి. ఈ కంపెనీలు IT sector, manufacturing companies, pharma, banking మరియు బహుళజాతి కంపెనీలు, హెల్త్ సెక్టార్, ఎడ్యుకేషన్ సెక్టార్ సంబంధించి ఈ కంపెనీలు పాల్గొంటున్నాయి. కావున విద్యార్థులందరూ రేపు ఉదయాన్నే 8 గంటలకు వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకొని ఆ కంపెనీలతో ఇంటర్వ్యూ నిర్వహించబడుతుంది. ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయిన విద్యార్థులకి రేపు ఆఫర్ లెటర్లు రేపు మధ్యాహ్నం ఇవ్వటం జరుగుతుంది.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి విజనరీతో మన రాష్ట్రంలోని నిరుద్యోగ యువతీ యువకులందరికీ కూడా ఉపాధి కల్పనలో భాగంగా ఈ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా వాళ్ళకి స్కిల్స్ అనేవి నేర్పించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ యువతీ యువకులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఉద్యోగ కల్పనలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ మెప్మా సంస్థ ద్వారా ఒక మెగా జాబ్ మేళా అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ మెగా జాబ్ మేళా ఏదైతే ఉందో మెప్మా వాళ్ళ సహకారంతో జరుగుతున్నటువంటి ఈ జాబ్ మేళా మన శ్రీ నాగార్జున డిగ్రీ కాలేజీ వారి యొక్క ప్రాంగణంలో ఈ జాబ్ మేళా జరుగుతోంది. సో 10th class pass అయినటువంటి క్వాలిఫికేషన్ నుండి ఇంజనీరింగ్ క్వాలిఫైడ్ యువతి యువకుల దాకా అన్ని సెక్టార్స్ వాళ్ళకి కూడా ఉపాధి కల్పన కోసం ఒక 40 కంపెనీలు రేపు మన కళాశాల ప్రాంగణంలోకి రావడం జరుగుతుంది. సో మన జిల్లాలో ఉన్నటువంటి ప్రతి నిరుద్యోగ యువతి యువకులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఈ మార్నింగ్ 9 o'clock 8 o'clockకి ఈ కార్యక్రమం అనేది స్టార్ట్ అవుతుంది. ఆన్లైన్లోనే ఎన్రోల్మెంట్స్ అన్నీ చేసుకోవచ్చు. అలా కాకుండా ఒకవేళ ఎవరైనా ఆన్లైన్లో ఎన్రోల్మెంట్ చేయకపోతే మన కళాశాల వద్దకు వచ్చి ఇక్కడ కూడా వాళ్ళ పేర్లు ఎన్రోల్ చేసుకోవడానికి అవకాశం అనేది కల్పించడం జరిగింది. కావున ప్రతి ఒక్క నిరుద్యోగ యువతి యువకులు రేపు జరగబోతున్నటువంటి ఈ మెగా జాబ్ మేళాలో పాల్గొని అందరూ కూడా చక్కగా ఉద్యోగాలు సాధించాలని చెప్పి మన శ్రీ నాగార్జున డిగ్రీ కాలేజ్ తరపున కోరుకుంటున్నాను. ఆధార్ కార్డును, అలాగే వాళ్ళ యొక్క రెజ్యూమే ఒకటి, అట్లాగే వాళ్ళ యొక్క ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్కి సంబంధించినటువంటి నిదర్శనాలు, ఒక ఫోటో తీసుకొని రేపు వస్తే ఇక్కడ కూడా మన కాలేజీ ప్రాంగణంలోనే వాళ్ళకి ఎన్రోల్మెంట్ కూడా జరుగుతుంది. ఇందాక మన సార్ చెప్పినట్లుగా ఆ రోజుకి ఆ రోజే సెలెక్ట్ అయినటువంటి స్టూడెంట్స్కి ఆఫర్ లెటర్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది.